ఒక ఊరిలో ఉన్న రాజుగారికి తన నిద్రలో తన పళ్ళన్నీ ఊడిపోతున్నట్టుగా కలొస్తుంది. వెంటనే మరుసటి రోజు ఇలా ఎందుకు కలొచ్చిందని చెప్పి ఒక జ్యోతిష్యుని పిలిపించుకుంటాడు. ఎందుకంటే అప్పట్లో ఏ కల వచ్చినా కానీ దాని వెనక ఏదో కారణం ఉంటుంది అని చెప్పి నమ్మేవాళ్ళు కాబట్టి ప్రతి కల గురించి కూడా వాళ్ళకి కొంచెం భయంగానే ఉంటుంది. అలాగే రాజుగారి కూడా జ్యోతిష్యుని పిలిపిస్తాడు. జరిగిన కలంతా వివరంగా జ్యోతిష్యుడికి రాజుగారు చెప్తాడు. ఈ కలంతా విన్న జ్యోతిష్యుడు ఇలా అంటాడు, అయ్యో ఎంత పని జరిగింది, మీ కళ్ళ ముందే మీ కుటుంబ సభ్యులందరూ చనిపోబోతున్నారు అని చెప్తాడు. వెంటనే రాజుగారికి చాలా కోపం వస్తుంది. తన సైనికుల్ని పిలిపించి జ్యోతిష్యుణ్ణి చెరసాలకు పంపించండి అని చెప్తాడు. మరుసటి రోజు ఇంకో జ్యోతిష్యుని పిలిపిస్తాడు. ఆ జ్యోతిష్యుడికి కూడా తన కల గురించి వివరంగా చెప్తాడు. అప్పుడు ఆ జ్యోతిష్యుడు ఇలా చెప్తాడు, ఆహా, మీరు ఎంతటి అదృష్టవంతులు, మీ కుటుంబం మొత్తంలో మీకే ఎక్కువ ఆయుష్ ఉంది అని చెప్తాడు. మరి ఇద్దరు చెప్పింది కూడా ఒకటే ఆన్సర్ కదా. కానీ రాజుగారి ప్రవర్తన ఎలా ఉంది? ఇక్కడ ఏం చెప్పామన్నది కాదు, ఎలా చెప్పామన్నది ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఒకరికి మంచి చెప్తున్నా కానీ నచ్చదు, ఎందుకంటే మనం చెప్పే పద్ధతిలో మాత్రమే చెప్పాలి. అలా అవతల వ్యక్తిని బట్టి మనం ఏదైతే చెప్తామో వాళ్ళు ఎలా తీసుకుంటున్నారో అన్న దాన్ని బట్టే ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఏది మాట్లాడినా చాలా ఆలోచించి ఆచి తూచి ఎదుటి వ్యక్తిని బట్టి మాట్లాడితే మనకి కూడా గౌరవం ఉంటుంది.